పాము కరిస్తే చనిపోతాము అని తెలుసు, కానీ ఇతనికి ఎన్ని పాములు కరిచినా కూడా చనిపోలేదు. ఎందుకో తెలుసా? ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం సుమారు లక్ష నుండి లక్ష యాభై వేల మంది పాము కాటు నుండి చనిపోతున్నారు. పాము కాటు వల్ల లక్షల మంది బాధితులు ఆర్గన్ డ్యామేజ్ లేదా పర్మనెంట్ డిసబిలిటీకి గురవుతున్నారు. అయితే చిన్నప్పటి నుండి పాములు అంటే ఎంతో ఇష్టం ఉన్న టిమ్ ఫ్రిడ్ అనే వ్యక్తి పాము కరిస్తే యాంటీవెనం తీసుకోకుండా తన రక్తంతో యాంటీబాడీస్ డెవలప్ చేసుకోవాలి అని అనుకున్నాడు. ఆ తర్వాత పాముల విషయాన్ని కొద్ది కొద్దిగా ఎక్కించుకోవాలి అని అనుకున్నాడు. పద్దెనిమిది సంవత్సరాలుగా ఎనిమిది వందల డేంజరస్ పాముల వెనంని ఇంజెక్ట్ చేసుకున్నాడు. అయితే తన ప్రయోగాలు వ్యక్తిగత రక్షణ కోసం కాకుండా ప్రపంచవ్యాప్తంగా పాము కాటు బాధితులకు ఉపయోగపడేలా యాంటీవెనంని డెవలప్ చేయాలి అని అనుకున్నాడు. ఈ ప్రాసెస్లో కోబ్రా వన్ అవర్లో టూ టైమ్స్ కాటు వేయడంతో నాలుగు రోజులు కోమాలోకి పోయాడు. చావుతో పోరాడి బతికాడు. సైంటిస్టులు తన బ్లడ్లో ఉన్న యాంటీబాడీస్తో యూనివర్సల్ యాంటీవెనం డెవలప్ చేసే ప్రాసెస్లో ఉన్నారు. త్వరలో అన్ని పాముల వెనంకి యాంటీవెనం రెడీ అవుతుంది.